చందమామ రామాయణం ఇరవయవ భాగం, అరణ్యకాండ నాలుగవ భాగం. ఖరదూషణులు, త్రిశిరుడు మొదలైన రాక్షస వీరులు తమ పద్నాలుగు వేల రాక్షస బలగంతో రాముడి ప్రతాపాగ్నిలో మాడి మసి అయిపోగా, అకంపనుడనే రావణుడి అనుచరుడు ప్రాణాలతో తప్పించుకుని పోయి రావణుడి దర్శనం చేసుకున్నాడు. రావణ రాజేశ్వర, జనస్థానంలో ఉండే మన రాక్షసులందరూ యుద్ధంలో తమ ప్రాణాలు కోల్పోయారు. నేను మాత్రం ఎలాగో ప్రాణాలతో బయటపడి ఈ వార్త చెప్పటానికి వచ్చాను అని అకంపనుడు అంటూ ఉండగానే రావణుడు కళ్ళెర్రజేసి అగ్నిహోత్రుడులా అయిపోయి, ఎవడికి కాలం మూడింది, నేను అగ్నినే దగ్ధం చేయగలను, మృత్యువునే చంపగలను, సూర్యచంద్రులు కూడా నేను ఆగ్రహిస్తే భస్మమైపోతారు అని రంకెలు పెట్టాడు. ఈ అట్టహాసం గమనించి అకంపనుడు ముందుగా రావణుడి వద్ద అభయం పొంది రాముడు జనస్థానంలోని రాక్షసులనందరినీ ఎలా చంపింది వివరించి చెప్పాడు. రావణుడు అంతా విని బుసకొడుతూ, ఆ రాముడికి దేవతలందరూ సహాయం వచ్చారు కాబోలు అన్నాడు. లేదు లేదు, రాముడు పరాక్రమంలో దేవేంద్రుడికి తీసిపోడు. అగ్నికి వాయువు తోడైనట్లు రాముడికి తోడుగా అతని తమ్ముడు లక్ష్మణుడు ఉన్నాడు. జనస్థానంలో ఉండే రాక్షసులను చంపినవాడు రాముడొక్కడే అన్నాడు అకంపనుడు. అలా అయితే నేను జనస్థానానికి వెళ్ళి ఆ రాముణ్ణి లక్ష్మణుణ్ణి చంపేస్తాను అన్నాడు రావణుడు. అకంపనుడు లబలబలాడుతూ, ఆ రాముడి బలపరాక్రమాలు నేను సరిగా చెప్పలేకపోయాను. అతడికి చెలియని కట్టను భేదించి ప్రపంచమంతా సముద్రంలో ముంచే శక్తి ఉన్నది. ఆకాశాన్ని నక్షత్రాలతో సహా నాశనం చేయగలడు. మూడు లోకాలు నిర్మూలించి కొత్త సృష్టి ప్రారంభించగలడు. రాముడి నీ చేతిలో ఎన్నటికీ చావడు. అతడు చావటానికి ఒక్కటే ఉపాయం. అతడి భార్య సీత అప్సరసలను మించిన సౌందర్యవతి, సర్వాంగ సుందరి. ఆమె అంటే ఆ రాముడికి ప్రాణంతో సమానం. ఆమెను నువ్వు ఎత్తుకు వస్తే ఆ రాముడు కుమిలి కుమిలి చస్తాడు అని సలహా ఇచ్చాడు. రావణుడు కొంచెం ఆలోచించి తల పంకించి, మంచిది, రేపు ఉదయమే బయలుదేరి వెళ్ళి ఆ సీతను తీసుకువచ్చేస్తాను అన్నాడు. మరునాడు ఉదయాన్నే అతను ప్రకాశవంతమైన రథానికి గాడిదలను పూంచి దానిలో ఎక్కి మారీచుడి ఆశ్రమానికి వెళ్ళాడు. తాటక కొడుకైన మారీచుడు రాక్షసరాజుకు చక్కగా భోజనం పెట్టి, ఇలా తలవని తలంపుగా వచ్చారు రాక్షసులందరూ క్షేమమే కదా అని అడిగాడు. ఆ మాటకు రావణుడు, మారీచా, జనస్థానంలో ఉన్న నా బంధువులనందరినీ రాముడు వధించాడు. అతడి భార్యను ఎత్తుకుపోదామని వచ్చాను. నీ సహాయం కావాలి అన్నాడు.
అయ్యో, హితం కోరిన వాడిలాగా వచ్చి నీకు సీత మాట చెప్పిన దుర్మార్గుడు ఎవరు? నిశ్చయంగా నీ నాశనం కోరే వాడు నిన్ను సీతాపహరణానికి ప్రేరేపించి ఉంటాడు. ఈ పిచ్చి ఆలోచన కట్టిపెట్టి లంకకు వెళ్ళి నీ భార్యలతో సుఖంగా ఉండు. ఈ దండకారణ్యంలో ఆ రాముణ్ణి తన భార్యతో సుఖంగా ఉండని, ఆ రాముడి జోలికి పోవటం నిద్రించే సింహాన్ని లేవగొట్టడమే అన్నాడు మారీచుడు. మారీచుడు ఇంతగా చెప్పాక రావణుడు తన ప్రయత్నం మానుకుని లంకకు వెళ్ళిపోయాడు. ఇంతలో శూర్పణఖ కూడా లంకకు వెళ్ళింది. నిండు కొలువులో ఉన్న రావణుడి వద్దకు వెళ్లి పరుషంగా మాట్లాడుతూ, భోగలాలసుడవై మదించి నీకు వచ్చిపడే ఘోరాన్ని కూడా తెలుసుకోకుండా ఉన్నావు. నీకన్నా పసిపిల్లలు నయం. జనస్థానంలో రాముడు ఋషుల కోరికపై నీ వాళ్ళనందరినీ చంపి దండకారణ్యంలో రాక్షస పురుగు లేకుండా చేస్తే నీకు ఆ సంగతి చెప్పటానికి చారులు కూడా లేరు. నీవు ఇంకేం రాజ్యం చేస్తావు? ఈ రాజ్యం ఉండదు, నువ్వు త్వరలోనే నశిస్తావు అన్నది. రావణుడు ఈ మాటలు సహించలేక రోషంతో, ఎవడి రాముడు, ఎక్కడి నుండి వచ్చాడు, ఎలా ఉంటాడు, ఏపాటి పరాక్రమం గలవాడు అని శూర్పణఖను అడిగాడు. రాముడు దశరథుడి కొడుకు, ఆజాను బాహువు, నవమన్మథుడు. అతడు యుద్ధం చెయ్యటం నేను కల్లారా చూశాను. వర్షంలాగా బాణాలు వచ్చి పడటం నాకు కనిపించిందే కాని అతడు బాణాలు తీయటము, ఎక్కుపెట్టటము, వెటవటము నాకు కనిపించలేదు. ఒక్కడే క్షణంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపేశాడు. ఆడదాన్ని కదా అని నన్ను చంపక అవమానించి పంపాడు. రాముడి తమ్ముడు లక్ష్మణుడు ముక్కూపి, మహాబలశాలి, అన్నకు కుడిభుజం. ఇక రాముడి భార్య సీత, ఇంతింత కళ్ళు, నిండు చంద్రుడు లాంటి ముఖం, బంగారు వంటి శరీరఛాయ, సన్నటి నడుము. అటువంటి భార్య ఉంటే వేరే స్వర్గం దేనికి? ఆ సీతను ఎలాగైనా ఇక్కడకు తీసుకువచ్చి నీకు భార్యను చేద్దామని ప్రయత్నించేసరికి లక్ష్మణుడు నన్ను ఇలా ముక్కు చెవులు కోసేశాడు. సీతను ఒక్కసారి చూస్తే నువ్వు మరవలేవు. ఆ రాముణ్ణి చంపేసి నీ వాళ్ల కోసం పగ తీర్చుకో, సీతను తెచ్చుకుని భార్యగా ఏలుకో, వెంటనే బయలుదేరు అని శూర్పణఖ రావణుణ్ణి రెచ్చగొట్టింది. రావణుడు సభ చాలించి ఒంటరిగా కూర్చుని సీతాపహరణం గురించి వివరంగా ఆలోచించాడు. సీతను పరాక్రమంతో తీసుకురావటం కన్నా దొంగతనంగా తీసుకురావటమే మేలని అతనికి అనిపించింది. ఎందుకంటే అంతమంది రాక్షసులను, రాక్షస వీరులను చంపిన వాణ్ణి ఓడించి సీతను ఎత్తుకుని రావటం మాటలు కాదు. అయితే రావణుడు తన ఆలోచనను మండోదరికి కాని మంత్రులకు కాని చెప్పలేదు. వారు నివారిస్తారేమోనని భయపడ్డాడు.
రథం సిద్ధం చేయమని రావణుడు తన సారథితో చెప్పి అందులో ఎక్కి కామగమనం చేత సముద్రాన్ని దాటి మారీచుడి ఆశ్రమానికి వచ్చి చేరాడు. మారీచుడు అతనికి అతిథి సత్కారాలు చేసి, ఇంతలోనే మళ్ళీ రావటానికి ఏమి కారణం? లంకలో అందరూ క్షేమమే కదా అని అడిగాడు. రాముణ్ణి క్షమించటానికి వీల్లేదు. వాడు దుష్టుడు, క్రూరుడు, మూర్ఖుడు, లుబ్ధుడు. మన రాక్షసులనందరినీ నాశనం చెయ్యటమేగాక నా చెల్లెలు శూర్పణఖ ముక్కు చెవులు కోయించాడు. సీతను అపహరించదలిచాను. నాకు నీ సహాయం కావాలి. నీవు పరాక్రమం గలవాడవు, యుక్తిపరుడవు, నీకు మాయలు తెలుసు. నీ వల్ల కావలసిన సహాయం చెబుతాను విను. నీవు వెండి చుక్కలు గల బంగారు లేడి రూపం ధరించి రామాశ్రమంలో సీతకు కనపడేలాగా తిరుగు. నిన్ను పట్టి తెమ్మనమని సీత రామలక్ష్మణులను తప్పక పంపుతుంది. ఆ సమయంలో నేను సీతను ఎత్తుకుని వెళతాను. సీత పోయాక రాముడు విచారంతో కృషించిపోతాడు. ఆ స్థితిలో అతను యుద్ధానికి వచ్చినా సునాయాసంగా ఓడించేస్తాను అని రావణుడు చెప్పాడు. ఈ మాటలు విని మారీచుడికి భయంతో నోరెండిపోయింది. అతను చేతులు జోడించి, రాక్షసరాజా, ఈ లోకంలో ఇష్టమైన మాటలు చెప్పేవారు కొలలుగా ఉన్నారు. నచ్చకపోయినా హితమైన మాట చెప్పేవారు ఉండరు. ఒకవేళ చెప్పేవారున్నా వినేవారు ఉండరు. రాముణ్ణి గురించి నీవు అనుకునేదంతా అబద్ధం. అతను దుష్టుడు, మూర్ఖుడు, లుబ్ధుడు, క్రూరుడు ఎంత మాత్రమూ కాడు. అతను ఎవరి జోలికి వెళ్ళలేదు. శూర్పణఖ సీతను తరిమితే పరాభవించి పంపాడు. ఖరదూషణులు తన పైకి వచ్చి పెడితేనే వారిని చంపాడు తప్ప ఈ రాముడు మేసకట్టు కూడా రాని వయసులో వెయ్యి ఏనుగుల బలం గల నన్ను వెయ్యి యోజనాల వెళ్ళి సముద్రంలో పడేలా కొట్టాడు. అంతటితో బుద్ధిరాక నేను మరి ఇద్దరు రాక్షసులతో పాటు జింకరూపు దాల్చి మునిలాగా ఉన్నాడు కదా, ఏం చేయగలడు లెమ్మని అతని ఆశ్రమం మీద పడి అతన్ని చంపబోయాను. రాముడు మూడు బాణాలు ఎక్కుపెట్టాడు. వాటిని చూడగానే నేను తప్పించుకుని పారిపోయాను. కానీ నా వెంట జింకల రూపంలో ఉన్న రాక్షసులిద్దరూ చచ్చారు. నాకు బుద్ధి వచ్చింది. నాకు ఇప్పుడు రాముడంటే సింహస్వప్నం. ఎక్కడ చూసినా నాకు రాముడే కనిపిస్తున్నాడు. రకారంతో ప్రారంభమయ్యే మాటలు వింటేనే నా గుండెలు అవిసిపోతాయి. నా మా నాన్న నేను తపస్సు చేసుకుంటున్నాను. నీకు కాలం మూడి రాముడితో తలపడాలని ఉంటే తలపడు, నన్ను మాత్రం ఇందులోకి ఏడవకు. నీ మేలు కోరి నేను చెప్పేది వినకపోతేవో నీకు సర్వనాశనం తప్పదు అన్నాడు.
రావణుడికి ఈ మాటలు తలకెక్కలేదు. అతను మారీచుడితో, దేవతలంతా వచ్చి చెప్పినా నా నిశ్చయం మారదు. నా నిర్ణయం మంచిదా చెడ్డదా అని నేను నిన్ను అడిగానా? అడగని మాటలు ఎందుకు చెబుతావు? నేను నిన్ను ఒకటి చెయ్యమని అడిగినప్పుడు నువ్వు చెయ్యాలే కాని బదులు చెప్పరాదు. నేను చెప్పినట్లు బంగారు లేడి రూపం ధరించి సీతను ఆకర్షించి ఆ తర్వాత నీ దారిన నీవు వెళ్ళిపో. నిన్ను పట్టటానికి రాముడు ఒక్కడే వస్తే అతని కంఠధ్వనితో హా సీత లక్ష్మణ అని అరు. అప్పుడు లక్ష్మణుడు కూడా కదులుతాడు. సీత నాకు దక్కుతుంది. ఈ ఉపకారం చేస్తివా నీకు నా అర్ధరాజ్యమిస్తాను. నిరాకరించావో ఇప్పుడే నీ ప్రాణాలు తీసేస్తాను. రాముడు నిన్ను చంపటం అబద్ధము, నేను నిన్ను చంపటం నిజము అవుతుంది అన్నాడు. మారీచుడికి మండిపోయింది. నన్ను చంపుతానంటున్నావు కానీ నీకు ఈ ఆలోచన చెప్పిన దుర్మార్గులను ఎందుకు చంపవు? ఇటువంటి మతిలేని ఆలోచన చేస్తూ ఉంటే నీ మంత్రులు నిన్నెందుకు నివారించలేదు? దైవికంగా ఇది వచ్చి పడటం చేత నేను చస్తే అంత ప్రమాదం లేదు. కానీ నా తర్వాత నువ్వు రాక్షస వంశము లంకానగరము కూడా నాశనం కాక తప్పదే, అది ఎంత ఘోరం అని మారీచుడు రావణుడితో అని పోదాం పద అన్నాడు. అనరాని మాటలన్నీ అన్నప్పటికీ చివరకు తన మాట పాటించాడన్న ఆనందంతో రావణుడు మారీచుణ్ణి ఆలింగనం చేసుకుని విమానం లాంటి తన రథంలో అతన్ని ఎక్కించుకుని అరటి చెట్ల మధ్యన ఉన్న రామాశ్రమం దగ్గర అతన్ని దించాడు. వెంటనే మారీచుడు ఒక ఆకర్షవంతమైన అపూర్వమైన లేడి రూపం ధరించి గరిక మేస్తూ మెల్లిగా రామాశ్రమం ప్రవేశించి అక్కడే తారాట్లాడాడు. ఈ మాయలేడి శరీరం బంగారు రంగులోను, దాని మీది చుక్కలు వెండి రంగులోను, పొట్ట తెల్లగాను, గిట్టలు నిగనిగలాడే నలుపు రంగులోను, తోక పంచవర్ణాలలోను, కొమ్ముల చివరలు నీలం రంగుగాను, నోరు కెంపు రంగుగాను ఎంతో అందంగా ఉన్నాయి. అది కాసేపు మేస్తూ మధ్య మధ్య పచ్చికపై పడుకుంటూ ఆ ప్రాంతంలోనే చాలాసేపు తిరిగింది. చివరకు సీత పూలు కోయటానికి చెట్ల మధ్యకు వచ్చి ఆ లేడిని చూడనే చూసింది. చూసి పరమాశ్చర్యం చెంది ఆమె రామలక్ష్మణులను గట్టిగా పిలిచింది. ఆమెను సమీపిస్తూ వారు కూడా మాయలేడిని చూశారు. చూస్తూనే లక్ష్మణుడు రాముడితో, ఈ లేడి చూస్తే మారీచుడిలాగా ఉంది. వాడు మాయారూపంలో వేటకు వచ్చిన రాజులను తిన్నాడు, ఎందరో మునులను తిన్నాడు. ఇలాంటి లేడి ఎక్కడా ఉండదు అన్నాడు. సీత లక్ష్మణుణ్ణి ఊరుకోమని రాముడితో, ఆ లేడి నాకు కావాలి, తీసుకుని రా, చక్కగా ఆడుకుందాం. దాని అందం ఏమందం, దీన్ని ప్రాణాలతో తెస్తే మనతో పాటు అయోధ్యకు తీసుకుపోదాం.
భరతుడు అత్తలు చూసి ఎంతో మురిసిపోతారు. ఒకవేళ ఇది ప్రాణంతో చిక్కకపోతే చంపి అయినా తీసుకుని రావాలి, దీని చర్మాన్ని నేను ఉంచుకుంటాను అన్నది.